హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L multi Homes properties and constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఈ హౌస్ అయితే మీకు సేల్కి అయితే ఉందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. సో చాలా బాగుంటుంది హౌస్ అయితే. సో మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఈ హౌస్ అయితే మనకి చూడొచ్చు. పైన ఫ్రంట్ మనకి పీవీసీ సీలింగ్, అలాగే మెయిన్ ఎంట్రన్స్ అయితే చూడొచ్చండి, పాలిష్ డోరు, అలాగే మనకి టేక్ వుడ్తో మొత్తం ఆర్చి మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో మనకి ఇది వచ్చేసి ఉత్తరం వైపు సందు. సో మీకు విశాలంగా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి పూర్తిగా నూట పన్నెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ హౌస్ అయితే మనకి విజయవాడ సింగనగర్ పైపు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో ఈ హౌస్ లోపలైతే ఇంటీరియర్ చాలా బాగా చేశారు. సో ఎవరూ మిస్ చేసుకోవద్దండి, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీరు వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి ఫ్లోరింగ్ మొత్తం. సో మీకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్తో మెయింటైన్ చేశారు. సో టీవీ యూనిట్ కబోర్డ్ చూడండి, మాన్యువల్గా చేశారండి టీవీ కబో కబోర్డ్ కూడా. సో మొత్తం రోప్ లైటింగ్ చాలా బాగుంది హౌస్ అయితే, మాకైతే చాలా బాగా నచ్చింది. సో రేటు కూడా మనకి ఈ క్వాలిటీలో కట్టడం వల్ల మనకి రేటు కూడా చాలా వరకు రీజనబుల్ ప్రైస్ అని చెప్పి మా K V L multi Homes properties and construction ఈ వీడియో ప్రమోట్ చేయడం జరిగింది. సో మొత్తం చూడండి, మీకు హౌస్ కన్స్ట్రక్షన్ అయితే ఎంత చక్కగా డిజైన్ చేశారంటే అంత చక్కగా డిజైన్ చేశారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు అయితే ఖచ్చితంగా K V L multi Homes properties and కన్స్ట్రక్షన్ని YouTube channel ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోలు అయితే పోస్ట్ చేస్తుంటాను కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ హౌస్ అయితే ఇది చూడండి, children bedroom. So sliding cupboards అయితే ఇచ్చారండి. సో మొత్తం కూడా అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా కబోర్డ్స్ కానీ మనకి పిన్ టు పిన్ చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకి నూట పన్నెండు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇది అంబాపురం పంచాయతీలో వస్తుందండి. సో ఇది చూడొచ్చు, మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూస్తాను. ఇక్కడ కూడా మీకు పీవీసీ సీలింగ్, జిప్సమ్ సీలింగ్ కాంబినేషన్తో ఇచ్చారు. సో మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా చక్కగా చాలా విశాలంగా డిజైన్ చేశారు. మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది ఇక్కడ. సో మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా కేవీఎల్ ప్రాపర్టీస్ మల్టీ హోమ్స్ని సంప్రదించండి. సో మా యూట్యూబ్ ఛానల్ ఇంకోటి కూడా ఉందండి, కేవీఎల్ ప్రాపర్టీస్ అండ్ కన్స్ట్రక్షను. ఆ ఆ ఛానల్ కూడా మీరు డైలీ చూస్తూ ఉండండి, మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా ఈ హౌస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇన్ని అన్ని అప్రూవల్స్ ఉన్నాయండి ఈ హౌస్కి. మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ తీసుకొని ఈ హౌస్ అయితే పర్చేస్ చేయొచ్చు. సో ఇందులో చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ చూపించాను మీకు. మొత్తం కూడా వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. మీకు గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారండి గుమ్మాలు అయితే. అలాగే మనకి విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు. So sliding U P V C windows. So ఇదంతా హాల్ ఏరియా. హాల్ ఏరియా కూడా చాలా విశాలంగా వచ్చింది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. హౌస్ కాస్ట్ అయితే మనకు వచ్చి డెబ్బై ఆరు లక్షలు చెప్తారండి. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు కనుక నచ్చితే Kvl multi Homes properties వాళ్ళు మాట్లాడి ఒక మంచి ప్రైస్కి అయితే ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ నుంచి అలాగే మీకు అగ్రిమెంట్ నుంచి మీకు రిజిస్ట్రేషన్ అయ్యే వరకు కూడా పూర్తిగా మేము పూర్తిగా కూడా బాధ్యత తీసుకుంటామండి. సో ఇందుకు గాను మేము వన్ పర్సెంట్ అయితే కమిషన్ తీసుకుంటాం. సో సహకరించగలరు. విజిటింగ్ ఛార్జెస్ అయితే మేమైతే ఏం తీసుకోమండి. సో కస్టమర్స్కి మరిన్ని ప్రాపర్టీస్ మీకు ఇప్పించే విధంగా మేము జెన్యున్గా చేస్తాము. సో ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించి. Thank you.